మత్తయి సువార్త 5వ అధ్యాయం 28వ వచనంలో మోహపు చూపు గురించి యేసు ప్రభు వారు మాట్లాడారు. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. మోహపు చూపులో అసలు మనిషి ఎప్పుడు పడతాడు? మోహపు చూపులో పడే పరిస్థితి ఎందుకు వస్తుంది? సామెతల గ్రంథం 5వ అధ్యాయంలో నుండి కొన్ని తలంపులు మీతో పంచుకున్నాను. తన మనస్సును చెడగొట్టే వాటి దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళినప్పుడు వాడు ఈ మోహపు చూపు అనే దాంట్లో పడిపోతాడు. సామెతల గ్రంథకర్త ఈ మోహపు చూపులో పడినటువంటి వ్యక్తి జీవితం ఎటువంటి పరితాపానికి గురవుతుందో తెలియజేస్తూ ఆ మోహపు చూపు గురించి మాట్లాడుతూ మోహం అనే దాంట్లో పడకుండా ఉండాలి అంటే ఒక 4 కన్క్లూజన్స్ ఇచ్చాడు. మోహం అనే మాటకు అర్థం వశపరచబడడం, ఆ భావోద్రేకాలకు లోనవ్వడం, ఆ ఆకాంక్షలకు లోనవ్వడం. సామెతల గ్రంథం 5వ అధ్యాయం, దేవుని ఉపదేశాన్ని త్రోసివేస్తే, దేవుని గద్దింపులను తృణీకరిస్తే, దైవ బోధకుల మాటకు శ్రద్ధనివ్వకపోతే లేక చెవినివ్వకపోతే, 4 దేవుని బిడ్డల సాంగత్యాన్ని నిర్లక్ష్యం చేస్తే మనం ఇటువంటి ఉచ్చులో పడిపోతాం. కానీ చూపు వెనకున్న మోహం ఆ మనిషిని అడ్డదారులు దొడ్డుదారులు దొక్కేటట్టు చేసి వాడిని నాశనం చేస్తుంది. మామూలు చూపు ప్రమాదకరమైంది ఏం కాదు, ఇలా చూస్తాం, ఏదో కళ్ళకు కనబడింది, అయిపోయింది. కానీ కోరికలు, అడ్డదిడ్డమైన కోరికలు, అభ్యంతరకరమైనటువంటి ఆలోచనలు చూపును ప్రభావితం చేసి తదేకంగా చూస్తూ మనసులో ఆలోచనలో మునిగి తేలుతూ ఉద్రేకాలకు లోనవుతూ మన జీవితాన్ని మనమే సర్వనాశనం చేసుకునేటట్టు మనల్ని నడిపిస్తాయి. అలా ఎందుకు జరిగింది అంటే 4 పొరపాట్లు జరుగుతాయి. 4 పొరపాట్లు మనిషి చేయడం వల్ల ఇటువంటి ఉచ్చులో పడతాడు. ఏమిటా 4 పొరపాట్లు అంటే, 1, నువ్వు దేవుని ఉపదేశాన్ని గనక త్రోసేసావా, నీవు దేవుడు ఇస్తున్న గద్దింపులను తృణీకరించావా, లేక దైవజనుల మాటను అలక్ష్యం చేసావా, దైవ బిడ్డల సాంగత్యాన్ని నిర్లక్ష్యం చేసావా. 2 తిమోతి 2:22 పౌలు అంటాడు, నువ్వు యవనేచ్ఛల నుండి పారిపో. ఎక్కడికి పారిపోవాలి? ప్రభువునకు ప్రార్థన చేసేవారు. ఎలా ప్రార్థన చేసేవారు? పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా. ఈవేళ ఈ లోకంలో పాపంలో మోహంలో పడిపోతూ అడ్డదారులు దొడ్డుదారులు తొక్కుతూ తన జీవితాన్ని సర్వనాశనం చేసుకునే పరిస్థితిలో ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళు దాని నుంచి తప్పించుకోవాలని కోరుకుంటే వాళ్ళకి దేవుని సంఘముతో కలిసి ఉంటేనే వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. కానీ దేవుని సంఘంతో కలిసి ఉండకపోతే ఈ ఉచ్చును తప్పించుకునే కెపాసిటీ ఎవరికి లేదు. ఉపదేశం నుండి హెచ్చరికలు వస్తాయి, బోధ నుండి సూచనలు వస్తాయి, ఇవాళ క్రైస్తవ సంఘాలు సంఘాలుగా లేవు, సినిమా హాల్లో మారిపోయాయి. సినిమా హాల్కి ఎందుకు వెళ్తారు? ముందే డబ్బులు ఇచ్చి సినిమా హాల్ టికెట్ కొనుక్కొని ఆ సినిమా చూసి అక్కడ భావోద్రేకాలకు లోనై ఆ వినోదాన్ని అనుభవించిన తర్వాత సంతోషంతో బయటకు రావడానికి సినిమాకి వెళ్తారు. అలాగే చర్చికి వస్తున్నారు చాలా మంది. నేను వెళ్ళాను, నాలుగు మాటలు వినాలి, అక్కడ ఆరాధనలో నన్ను నేను మైమర్చిపోవాలి, దేవునితో నేను అలా కలిసిపోవాలి, నా బాధలన్నీ పోవాలి, నాకు మనశ్శాంతి రావాలి, కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో సంతోషాన్ని అనుభవించాలి, దేవుడు నన్ను స్వస్థపరచాలి, దేవుడు నన్ను ఆదరించాలని ఈ ఆలోచనలతో చర్చకు వస్తున్నారు. అలా వస్తున్నారు. పాస్టర్లు కూడా అలాగే తయారయ్యారు. పిల్లోడు ఏడుస్తున్నాడని వాడికో చాక్లెట్ కొనిస్తాం, అంతేనా? ఆ తర్వాత మధ్యాహ్నం భోజనానికి 4 చాక్లెట్లు, సాయంత్రం భోజనానికి 4 చాక్లెట్లు పెట్టండి, ఏమవుతాడు? ఫస్ట్ పళ్ళు తుప్పట్టిపోతాయి, సెకండ్ కఫం పట్టేస్తుంది, థర్డ్ ఇది రాదు, ఫోర్ రకరకాల వ్యాధులన్నీ వస్తాయి. ఆడికి 20 ఏళ్ళు అక్కర్లేదు, 10 ఏళ్ళలోనే చచ్చిపోతాడు. అందుకే మనం ఏం చేస్తాం? చాక్లెట్లు అప్పుడప్పుడు పెడతాం, కానీ రోజు ఏం పెడతాం? భోజనం పెడతాం. భోజనం మాత్రమే పెడతారా? ఫ్రూట్స్ పెడతాం, మంచి మాంసాహారం పెడతాం, మంచి రకరకాల పదార్థాలు పెడతాం. ఇవన్నీ అవసరం మనిషికి. అలాగా నీకు బాధ కలిగింది, ఆ రోజున చర్చిలో దేవుడు ఒక 4 మాటలు మాట్లాడాడు, లేక మాట్లాడాడనే భావం నీకు కలిగింది, ఆదరణ కలిగింది. కానీ అదే జీవిత విధానం అయిపోకూడదు. అది కేవలం ఓదార్పు కోసం మాత్రమే. నువ్వు ఎదగాల్సిన అవసరం ఉంది. ఎదగడానికి చెప్పే వర్తమానం నీకు రుచికరంగా అనిపించకపోవచ్చు. చాలా మంది పిల్లలకి మీరు ఒక పొటాటో చిప్స్ ప్యాకెట్, లేకపోతే ఆ ఐస్ క్రీమో, లేకపోతే చాక్లెట్లు ఇవ్వండి, మీరు తినమని చెప్పకుండానే అది అయిపోద్ది, తినేస్తారు. కానీ అంత భోజనం పెట్టండి, 100 సార్లు చెప్పాలి, తిన్నావా, అయ్యిందా, పూర్తి చేసావా? మనకు ఆరోగ్యం కలిగించే ఆహార పదార్థాలు ఎప్పుడు రుచిగా ఉండవు. కాకరకాయ మంచిదే కానీ చేదుగా ఉంటుంది, పప్పు మంచిదే చప్పగా ఉంటుంది, ఆకుకూరలు చాలా మంచివి, మనకు అసలు ఎక్కదు. చాలా మందికి ఆకుకూరలు ఎక్కవు. ఆదివారం భోజనాలకు చికెన్ పెట్టడం మానేసి ఆకుకూరల భోజనం పెడితే ఎవడైనా తింటాడు ఆ రోజు? ఎవడ తిండవు. ఆరోగ్యం కలిగించేవి మనం తింటే మనం బలంగా ఎదుగుతాం. మనకు బలం కావాలి, జుట్టు కావాలి కదా. జుట్టుకు ఉపయోగపడి ఏమీ తినరు, జుట్టు రాలిపోతుంది, షాంపూలు వాడేస్తారు, ఇంకా ఉన్నబొచ్చు కూడా ఊడిపోతుంది. జుట్టు బాగుండటానికి కొన్ని పదార్థాలు తినాలి, ఎముకలు బలంగా ఉండటానికి కొన్ని పదార్థాలు తినాలి, మాంసం బలపడటానికి కొన్ని పదార్థాలు తినాలి. కొన్ని పదార్థాలు తింటే రక్తం పడుతుంది. మనిషి అంతా రక్తమే లేదు కదా, రక్తం ఉంది, మాంసం ఉంది, ఎముకలు ఉన్నాయి, గోళ్ళు ఉన్నాయి, జుట్టు ఉంది. మన శరీరం అన్ని కలిపిన మిశ్రమం కాబట్టి అన్ని పదార్థాలు తినాలి. కొంతమంది చికెన్ బిర్యానీ మాత్రమే తింటారు, తొందరగా చచ్చిపోతారు వాళ్ళు. అన్నీ తినాలి మనం. అలాగే వాక్యం కూడా మనం అన్నీ తెలుసుకోవాలి. బైబిల్లో అన్నీ ఉన్నాయి. ఆది కాండం నుంచి మీరు ద్వితీయోపదేశ కాండం వరకు వెళ్తే ధర్మశాస్త్రం ఉంటుంది, ఆ తర్వాత చరిత్ర పుస్తకాలు ఉన్నాయి, ఆ తర్వాత పద్య భాగాలు ఉన్నాయి, ఆ తర్వాత ప్రవచన పుస్తకాలు ఉన్నాయి, ఆ తర్వాత సువార్తలు ఉన్నాయి, ఆ తర్వాత సంఘానికి సంబంధించిన సూచనలు చేసే పత్రికలు ఉన్నాయి. అన్నీ చదవాలి, అన్నీ తెలుసుకోవాలి. వెళ్ళాను, నాతో ఇవాళ మాట్లాడాడు, ప్రైజ్ the lord అని సంతోషంగా వచ్చేయడం జీవితానికి మంచిది కాదు. అది అప్పుడప్పుడు అవసరం మనకి, కాదంటలేదు నేను. బాధలో ఉన్నాం, ఆ ఓదార్పు కావాలి మనకి. కానీ మనం భోజనం చేయాలి. వాక్యం నిజమైన ఆహారం. సో వాక్యాన్ని పరిపూర్తిగా నేర్చుకోవాలి మనం. ఈ వాక్యాన్ని విన్నాడు, గద్దింపులు విన్నాడు, ఉపదేశం విన్నాడు. కానీ అతనికి సరైన సంఘం దొరకకపోతే, సంఘం అంటే ఎవరు? అదే ఇక్కడ ఉన్న నిర్వచనం. నువ్వు యవనేచ్ఛ నుండి పారిపో, ఒక మంచి సంఘానికి చేరు. ఎవరా సంఘం? పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేస్తున్నారు. వీళ్ళు స్వచ్ఛమైన మనసుతో ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ఎంతమంది స్వచ్ఛమైన మనసుతో ఉన్నారు చెప్పండి? సంఘం అంటే ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రభువుని వెంబడించేటువంటి ఒక సమూహం. మనం కూర్చున్నాం, ఒకరితో ఒకరికి మనకి ఏకీభావం ఉండదు. మనసులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటాం. మనకి ఎన్నో రకాల పట్టింపులు ఉన్నాయి. కొన్ని సంఘాల్లో కుల పట్టింపులు, కొన్ని సంఘాల్లో వర్గపు పట్టింపులు, కొన్ని ప్రాంతాల్లో ప్రాంతీయ భేదాలు, మనకి ఇక్కడ ఇంటి పేరు సమస్యలు. ఒక ఇంట్లోనే మళ్ళీ ఒకరికొకరికి పడదు. జగన్మోహన్ రెడ్డికి షర్మిలగా పడతలేదు, మందాగే ఎందుకు? సో మనము దేవుని సంఘము అంటే మనం అన్నిట్లో కలవాలి, అంతే. కలవాలి. కలవకపోతే మన ప్రార్థన ఫలవంతంగా ఉండదు. మన ప్రార్థన ఫలవంతంగా ఉండాలంటే మనం కలవాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరిట ఏకీభవిస్తారో, నీ మాటలో, నీ ఆలోచనలో, నీ భావావేశంలో కూడా ఒకటవ్వాలి. కలిసి పట్టుదలగా మీరు ప్రార్థన చేస్తే సాధించలేనిది ఏమీ లేదు. సంఘం ప్రార్థన చాలా బలమైంది. ఎవరికైనా రోగం కలిగినా సంఘ పెద్దలను పిలిపించండి. ఎవడైనా సంఘం గురించి మాట్లాడాడు కానీ దాన్ని మార్చేసాం, పాస్టర్ గారిని పిలిపించండి అంటున్నాం. పాస్టర్ గారు కాదు రావాల్సింది, బైబిల్ అలా చెప్పలే. సంఘం, సంఘ పెద్దలు దాన్ని మార్చేశారు. నూనె రాసి ప్రార్థన చేయాల్సింది ఎవరు? సంఘ పెద్దలు, బైబిల్ చెప్పింది. కానీ పాస్టర్ గారు నూనె రాసి ప్రార్థన చేయాలని మార్చేశారు. సో అటువంటి సంఘం తయారయ్యాలంటే కనీసం ఒక్క నలుగురైనా నిర్దోషంగా, నిస్వార్థంగా, మనస్ఫూర్తిగా దేవుని ప్రేమించే వాళ్ళు ఉండాలి. ఆ నలుగురు కలిస్తే అద్భుతాలు జరుగుతాయి. ఎటువంటి అద్భుతాలు జరుగుతాయంటే, ఈ నలుగురు మధ్యలోకి పాపములో పడి నశించిపోయి యవనస్తుడు వచ్చాడంటే ఇంకా ఆడు పాపంలోకి వెళ్ళడు. దురలవాట్లు బానిసలైన వాడు వచ్చాడంటే ఆడు ఇంకా దురలవాట్ల దగ్గరికి వెళ్ళడు. దెయ్యాలు పట్టినోడు వచ్చాడంటే అక్కడి నుంచి చాలా ఆరోగ్యవంతుడిగానే బయటికి వెళ్తాడు. నిజమైన సంఘం సమాజంలో అద్భుతంగా ప్రకాశిస్తుంది, అద్భుతంగా నిలబడుతుంది. నలుగురు కలిసి దేవుని కొరకు జీవిస్తామంటే అది ఊరినే ప్రభావితం చేసేస్తుంది. గ్రామాలు గ్రామాలే మారిపోతాయి. ఆ రోజుల్లో అపోస్తల కార్యంలో జరిగింది అదే. మొత్తం పట్టణమంతా సంతోషంతో నిండిపోయింది. రోజు జనాలు వచ్చేస్తున్నారు దేవుని దగ్గరికి, అంతే. నువ్వు ఎవరిని మార్చట్లేదు, వాళ్ళే వచ్చేస్తారు. ఆ సువాసన, ఆ వెలుగు, ఆ సారం అలా వెదజల్లుతూ ఉంటుంది. అలా మనం మారాలి అంటే మొట్టమొదటి కండిషన్, మన మధ్యన ఉన్నటువంటి భేదభావాలను తీసి పక్కన పెట్టాలి. భేదభావాలు పోవాలి అంటే నువ్వు మనుషుల గురించి ఆలోచించడం మానేసి దేవుడి గురించి ఆలోచించాలి. ఇక్కడేమన్నాడు? పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా ఏం చేయాలంట? నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడడం. ఎవరు ప్రభు సంఘం అంటే వీళ్ళు నీతిని వెతుకుతున్నారు, నీతిని వెతుకుతున్నారు. దేవుని కొరకు నేను నీతిమంతుడిగా మారాలి, నా నీతిని కాపాడుకోవాలి అని తాపత్రయపడుతున్నారు. ఇవాళ నీతిని వెంటాడే సంఘాలు లేవు, నిందలు వేసుకునే సంఘాలు ఉన్నాయి.
ఏం భక్తురా, ఇదేం ప్రార్థన రా అని ఇంకొకరి మీద నిందేస్తారు. కానీ మనం ప్రభు కోసం నీతిగా బతుకుతున్నామా లేదా అని ఆలోచించుకునే వాళ్ళు లేకుండా పోయారు. అందుకే విభేదాలు వస్తున్నాయి. నువ్వు పక్కోడు అవినీతి చూడడం మానేసి నువ్వు నీతిమంతుడు కావాలనే తాపత్రయంలోకి వెళితే నువ్వు అందరినీ కలుపుకుపోతావు తప్ప అందరితో గొడవలు పెట్టుకో. నీతిని ఏమన్నాడు? విశ్వాసమును. నిజమైన దేవుని సంఘం విశ్వాసంలో బలపడుతుంది, ఇంకొకళ్ళు విశ్వాసంలో బలపరుస్తుంది, అంతేగాని పిశాచుల్లా ప్రవర్తించదు. ఇది నిజమైన సంఘం. ఇటువంటి సంఘంగా మీరు ఉండాలి. అందుకే రాత్రి మీతో ప్రార్థన చేయించాను. ప్రభా, మాకు నీతినివ్వి, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారుగా చేయి, విశ్వాసులుగా చేయి ప్రభా. విశ్వాసమే మనకు ఉండాల్సినటువంటి ముఖ్యమైన లక్ష్యం, విశ్వాసం. దేవుడి మీద నాకెంత విశ్వాసం ఉంది. విశ్వాసం వలన ఆ రోజుల్లో వాళ్ళు రాజ్యాలనే జయించారని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో చూస్తాం. విశ్వాసం లేకుండా నువ్వు దేవుడికి ఇష్టడై ఉండలేవు. విశ్వాసం లేకుండా నువ్వు విజయం సాధించలేవు. విశ్వాసం లేకుండా ఆధ్యాత్మిక జీవితంలో సత్ఫలితాలు సాధించలేవు. ఈ నలుగురు కలిసిన వాళ్ళు పవిత్రంగా ఉంటున్నారు. ఈ నలుగురు కలిసినటువంటి వాళ్ళు నీతిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నలుగురు కలిసిన వాళ్ళు విశ్వాసంలో బలపడుతున్నారు. ఈ నలుగురు కలిసినటువంటి వాళ్ళు ప్రేమను వెంటాడుతున్నారు. ప్రేమను చోట పక్షపాతాలు ఉండవు. ప్రేమను చోట పట్టింపులు కూడా ఉండవు. నా బ్రదరే కదా, నా సిస్టరే కదా, వీళ్ళందరూ మా సంఘమే కదా మనము అనే ఆ ఆలోచన ధోరణి చాలా ఆరోగ్యవంతమైంది. మనోడేనా మనోడు కాదా అనే ఫీలింగు ప్రేమ ఉన్నవాడికి ఉండదు. ప్రేమ అందరినీ కలుపుకుపోతుంది. సో ఈ సంఘం ఎటువంటి సంఘం అంటే ప్రేమను సాధించటానికి, విశ్వాసములో నిలబడడానికి, నీతిగా బ్రతకడానికి, అలాగే సమాధానం కలిగి ఉండడానికి ట్రై చేస్తుంది. దాన్ని వెంటాడుతుందంట. వీళ్ళ గొడవంతా ఏంట్రా, ఎందుకురా ఇవాళ కూటమి పెట్టుకున్నారంటే ఒకరితో ఒకరు మేము ఇంకా కలిసి మరింత విశ్వాసం పెంపొందించుకోవాలి. ఎందుకయ్యా మాటి మాటికి ప్రార్థన కలుసుకుంటున్నారంటే మేము కలిసి దేవుని ప్రేమలో ఎదగాలి, మేము నీతిగా బ్రతకాలి, మేము సమాధానం ప్రకటించాలి, సమాధానం కాపాడుకోవాలి. అటువంటి సంఘాన్ని చూడాలని నా కల. 100 మంది అలా ఉంటారనుకోను, కనీసం నలుగురని ఉంటారేమో అనేది నా ఆశ, నా కోరిక. అటువంటి సంఘమే కనుక ఇక్కడ ఫార్మ్ అయిందంటే ఈ సంఘం ఈ దేశాన్నే కదిలించేస్తుంది. అటువంటి సంఘాలు లేవంటే నా కళ్ళతో నేను ఇంతవరకు చూడలేదు. ప్రతి చోట కూడా ఇవాళ కక్షలు, కార్పణ్యాలు, ప్రతి చోట సినిమా హాల్ సంఘాలు. కొన్ని చోట్ల అయితే పాస్టర్ గారు కూడా రాడు, పాస్టర్ గారు ఫోటో సినిమా తెర మీద చూస్తారు వాళ్ళు. అంత దౌర్భాగ్యం అయిపోయింది. ఇటువంటి సంఘం ఉంటే అక్కడ యవనస్తులు పాపం నుంచి తప్పించుకుంటారు. అటువంటి సంఘంగా మనం మారాలి. దేవుని వైపు చూచే సంఘం. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో నుంచి ఒక వచనం చూపించాను. వీడు ఎందుకు తప్పుడు దారిలో పడ్డాడు అంటే రెండు కారణాలు చెప్పాను. ఒకటి, వాడికి దేవుడు భయం లేదు. రెండు, తన తప్పు వల్ల ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు చూడాల్సి వస్తుందో అతనికి అర్థం కావట్లేదు. సామెతల గ్రంథం 5వ అధ్యాయం 21, 22 వచనాల్లో దేవుని భయం లేకపోవడం. దేవుని భయం లేకపోతే పరితెగించి పాపం చేస్తావు. రెండవది, నువ్వు చేసే పాపం వలన ఎటువంటి పర్యవసానాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో తెలిస్తే నువ్వు ఆ పాపం చెయ్యవు. రెండు సమస్యలు, దేవుడు భయం లేకపోవడం, చేస్తుంది తప్పు, దానివల్ల ఎన్నో దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందనే ఆలోచన లేకపోవడం. సామెతల గ్రంథకర్త ఈ రెండు తలంపులను తీసుకొచ్చి మాట్లాడతాడు. దేవుని భయం లేకపోవడం, లేక తన తప్పులకు తను ఎటువంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియకుండా ఆ చిక్కుల్లో పడిపోవడానికి కారణం ఏంటంటే వాడు అమ్మాయి వైపు చూస్తున్నాడు కానీ దేవుడి వైపు చూడలే. దానికి ఒక ఉపాయం బైబిలే చెప్పింది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైనా, అంటే విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించేవాడైనటువంటి యేసు వైపు చూస్తే నువ్వు పాపపు చిక్కుల్లో పడవు. పాపం వైపు చూస్తే పాపం నిన్ను మోసం చేసి నీకు మదమెక్కించి నువ్వు చిక్కుల్లో పడేటట్టు చేసి వేటగాడికి పక్షి దొరికిపోయినట్టు నిన్ను నాశనానికి కారణంగా చేస్తుంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 20 నుంచి 35 వచనాల్లో బుద్ధిహీనత మనిషి పాపం చేయడానికి కారణమవుతుంది. బుద్ధి లేకపోవడం, ఈ బుద్ధి లేని తనం ఇవాళ బాగా ఎక్కువైపోయింది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 20 నుంచి 35 వచనాలు చూసినప్పుడు, జారత్వం జరిగించువాడు కేవలము బుద్ధి శూన్యుడు, ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరుకొనువాడే. ఈ బుద్ధి లేని పనులు తప్పించుకోవాలంటే ఏం చేయాలి? సామెతల గ్రంథం 18వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం, వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారుడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. వేరుగా ఉండాలని ఎవడైనా అనుకుంటున్నాడు అనుకోండి, ఆడు బుద్ధి లేనోడు అనమాట. సంఘముతో కలిసి ఉండాలి, దేవుని బిడ్డలతో నేను ముందుకు సాగాలి, నా జీవితాన్ని నేను కాపాడుకోవాలి. బుద్ధిహీనత నిన్ను ఆవరించకుండా ఉండాలి అంటే బుద్ధిహీనుల సాంగత్యాన్ని వదిలిపెట్టేయాలి. దేవుని బిడ్డలతో కలిసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజులు అస్సలు బాగోలేవు. బుద్ధి లేని వాళ్ళు ఎక్కువైపోయారు, జ్ఞానం లేని వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళతో ఉండి నువ్వు చెడిపోకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలి? ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏంటో గ్రహించండి. పరిశుద్ధాత్మతో మనం నింపబడితే మనం అజ్ఞానం, అవివేకాన్ని తప్పించుకోగలుగుతాం. బుద్ధి లేని దౌర్భాగ్యమైన జీవితాన్ని తప్పించుకోగలుగుతాం. ఎప్పుడైతే దెయ్యం పట్టిందో అది నిన్ను దరిద్రమైన దారిలోనే నడిపిస్తుంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో కొన్ని వచనాలు ఎప్పుడు చెప్తాను. అవిధేయులై తిరుగులాడు వారి మీద ఇప్పుడు ఒక శక్తి పనిచేస్తుంది, వాయుమండల సంబంధమైన శక్తి. అది ఎవరిని పట్టిందో వాడు బుద్ధి లేనోడుగానే ప్రవర్తిస్తాడు. నువ్వు బుద్ధి లేనోడుగా ఉండకూడదు, బుద్ధి కలిగినటువంటి వాడిగా ఆ పాతాళాన్ని తప్పించుకోవాలి, నరకం తప్పించుకోవాలి, పాప పర్యవసానాన్ని తప్పించుకోవాలి అనుకుంటే చూడండి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 18 వచనాలు. దినములు చెడ్డవి గనక ఆత్మపూర్ణులై ఉండండి. ఆత్మపూర్ణులమై ఉండాలి. ప్రార్థన చేయాలి, ప్రభువా నీ ఆత్మను నన్ను విడిచిపెట్ట నీకు. 52వ కీర్తనలో ఎప్పుడైతే బత్షెబతో పాపం చేశాడో అప్పుడు గుర్తొచ్చింది అయ్యగారికి. 51వ కీర్తన 11వ చరణం, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరల పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగు చేసి నన్ను దృఢపరచుము అంటున్నాడు. ఎందుకు బత్షెబతో తప్పు చేశాడు? దేవుడు మాట వినలేని తిరుగుబాటు ధోరణి వచ్చింది.
దేవుని రక్షణలో ఆనందించి గొర్రెలు కాసుకుంటూ సింహాల ఎలుగుబంట్ల మధ్యన ఉన్నప్పుడు పాటలు పాడినోడు ఇప్పుడు ఒక అమ్మాయిని చూడగానే ఎందుకు దారి తప్పాడంటే వాడిలో రక్షణానందం లేదు, దేవుని సంఘముతో సాన్నిహిత్యం లేదు. అందుకన్నాడు, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయకుము, నీ సన్నిధిలో నుంచి నేను దారి తప్పాను, నీ ఆత్మ నన్ను విడిచిపెట్టింది, నీ రక్షణానందం నాలో పోయింది, కాబట్టి లోబడే మనసు నాలో పోయింది, నాలో స్థిరమైన మనసు పోయింది, నేను పాపంలో పడిపోయాను. ఇప్పుడు బుద్ధి వచ్చింది, నీ ఆత్మ నాలో ఉండాలి, ఆయనే నన్ను ఆపగలడు కానీ నా వల్ల కాదు ఇది. బయట ఉన్నటువంటి చెడు ఆలోచనల్ని, చెడు మనుషులను, చెడు ప్రభావాన్ని తప్పించుకోవడం నా వల్ల కాదు. నా మనసు దారి తప్పుతుంది, నాలో స్థిరత్వం పోతా ఉంది, నేను నీ యందు ఆనందించాల్సిన వాడిని లోకంలో ఆనందించే వ్యక్తిగా మారిపోతున్నాను, నీ సన్నిధిలోకి వెళ్ళాలని ఆతృత పడాల్సిన వాడిని బొమ్మలు చూడడానికి పరిగెడుతున్నాను, నాలో రక్షణానందం పోతా ఉంది. నాకు నీ సన్నిధిలో ఉన్న సంతోషం కావాలి, నీతో జీవించే జీవితం కావాలి, నాకు నీ ఆత్మను మెండుగా ఇవ్వండి అని మనందరం ప్రార్థన చేయాలి.